దేవుని యొక్క వాక్యమును చూసుకుందాము. యెషయా 40వ అధ్యాయము 29వ వచనం నుండి చూద్దాం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, భక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక త్రొట్రిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందెదరు. వారి పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. సమయములో దేవుని యొక్క సన్నిధానములో యెహోవా కొరకు కనిపెట్టుట అనేటటువంటిది మనకి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం. సహజ సిద్ధముగా ఏ విధముగా శరీరము అలిసిపోతుందో, మనసు అలిసిపోతుందో, సొమ్మసిల్లిపోతుందో, బలహీనపరచబడుతుందో, ఆయా సమయాల్లో ఆత్మ కూడా బలహీనపరచబడుట, సొమ్మసిల్లిపోవుట, నిరీక్షణ లేని పరిస్థితి రావడం, బలహీనమైపోవడం జరుగుతూ ఉంటది. ఆ సమయాల్లో దేవుని కొరకు ఎదురు చూచుట అత్యంత అవసరం. దేవుడు మన జీవితంలో ఎండిన స్థితిని, నిష్ఫలమైన స్థితిని, ఇంకొక రకంగా చెప్పాలి అని అంటే ఎలాంటి ఆసక్తి లేనటువంటి స్థితిని అనుమతించినప్పుడు అది మనకు మేలు. ఎప్పుడు మేలు అని అంటే దానిని గ్రహించి గుర్తించి దాని కొరకు మొర్ర పెట్టినప్పుడు మనకి మేలు. మనం ఈ స్థితిలో ఉన్నాము అని గ్రహించుకోవడం, ఎండిపోయిన స్థితిలో ఉన్నాను, ఆసక్తి లేని స్థితిలో ఉన్నాను, ఫలములు లేని స్థితిలో ఉన్నాను, దేవునితో నిత్య సహవాసము లేనటువంటి స్థితిలో ఉన్నాను, నామకార్థ స్థితిలోనికి నేను వచ్చేసాను, ఏదో ఒక టైం టేబుల్ లాగా యాంత్రికమైనటువంటి భక్తి చేస్తున్నటువంటి స్థితిలోనికి నేను వచ్చేసాను అనేటటువంటి గ్రహింపును మనము కలిగి ఉండుట మొట్టమొదటిగా అత్యవసరం. ఆ తరువాత దాని కొరకై మనము బలహీనులమయ్యాము, ఎందుకు? మనకి శక్తి చాలక. మనము గుంటలో పడిపోయాము, ఎందుకు? మనకు శక్తి చాలక. మనం పైకి రాలేకపోతున్నాము, ఎందుకు? మనకి సామర్థ్యము లేక. ఆ సమయంలోనే మొర్ర పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. సహాయం చేయయా, నన్ను బ్రతికించయ్యా, నన్ను మరలా రగిలించయ్యా, మరలి నల్లా లేవనెత్తు ప్రభువా అని మొర్ర పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. యాత్రికుని ప్రయాణములో మనం చూడవచ్చు. అక్కడ యాత్రికుడు ప్రయాణము చేయొచ్చు, నిరాశ నిస్పృహలు అనేటటువంటి ఈ యొక్క ఇహలోకపు దొంగ ఊపిలో పడిపోతాడు. యాత్రికుడు పడిపోతాడు, చంచలుడు పడిపోతాడు. చంచలుడు అమ్మో నాకు ఇది వద్దులే అని వెళ్ళిపోతాడు. కానీ యాత్రికుడైతే నాకు ఎవరైనా సహాయం చేయండి అని బిగ్గరగా వెలుగెత్తి అరుస్తాడు. వెంటనే పరిశుద్ధాత్ముడు సహాయకుడుగా వచ్చి ఆయన లేవనెత్తి వారిని, అతన్ని పైకి మరలా దారిలో నడిపిస్తాడు. ఆ విధముగా మనము పడిపోయిన స్థితి, మనము కృంగిపోతున్న స్థితి, మనము లేవనేని స్థితి, మనంతట మనకు బయటికి రాలేని స్థితి మనకు అర్థమవుతున్నప్పుడు గట్టిగా మొర్ర పెట్టాలి, కృప కొరకై వేడుకోవాలి. దేవుడు కొన్ని కొన్ని సమయాలలో అట్టి పరిస్థితులను మన జీవితంలో అనుమతించడం మనకు క్షేమం. ఎందుకంటే అతిశయించిపోకుండానట్లు అది మనకు క్షేమం. ఇంకొకటి ఏమిటంటే నూతన పరచబడినట్లు ఉండుట కొరకు అది క్షేమం. రెన్యూ అవుట, నూతన పరచబడుట అనేటటువంటిది మానవ శరీరములో ఒక సహజ సిద్ధమైనటువంటి ప్రక్రియ. అనుదినము మన శరీరము నూతన పరచబడకపోతే మనం బ్రతకలేము. అందుకనే నిద్ర అనేటటువంటిది దేవుడు పెట్టాడు. ఆ నిద్రపోతూ ఉండగా శరీరంలోని ప్రతి సెల్ కూడా అది నూతన పరచబడుతూ ఉంటది. మన బాడీకి రాత్రి నిద్రలో సర్వీసింగ్ జరిగిద్ది. ఆ సర్వీసింగ్ అయినప్పుడు నెక్స్ట్ డే మళ్ళీ మంచిగా యాక్టివ్గా ఈ బండి, శరీరం అనేటటువంటి బండి నడుస్తుంది. మళ్ళీ ఆ రాత్రి మనం మంచిగా నిద్రపోకపోతే ఆ నెక్స్ట్ డే అంతా కూడా చాలా నీరసంగాను, మగతతోనూ, ఏ పని చేయలేని విధంగా, దేని మీద ఫోకస్ చేయలేని విధంగా ఉంటుంది. అదే విధముగా మన శరీరమునకు దేవుడి ప్రతి దినము కూడా ఆ నూతన పరచబడుట అనేటటువంటి పరిస్థితిని ఎలాగ పెట్టినాడో ఆ ఆత్మకు కూడా అదే విధముగా ఎల్లప్పుడూ నూతన పరచబడుట అనేటటువంటిది అవసరం.
న్యాచురల్ గా శరీరము అలాంటికి వెళ్ళిపోతుంది కాబట్టి బ్రతుకుతున్నాం. కానీ ఆత్మ న్యాచురల్ గా ప్రభు దగ్గరికి వెళ్ళం, మనమే వెళ్ళాలి. మనమే వెళ్ళకపోవడం వలన, సరిగా గడపకపోవడం వలన ఆ యొక్క నీరసించిపోయినటువంటి స్థితి, ఎండిపోయిన స్థితి, ఫలములు లేని స్థితి, ఆసక్తి లేని స్థితి, అభిషేకము లేని స్థితిలోనికి మనం వస్తాము. అట్టి స్థితిలోనికి వచ్చినప్పుడు యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలము పొందుతురు. ఆయన పాదములు పట్టుకొని ప్రత్యేక సమయం ఏర్పరచుకొని, లేదంటే ఉపవాస ప్రార్థన మనము తీర్మానము చేసుకొని ఆయన యొద్ద మొర్ర పెట్టినప్పుడు ఆయన ఏం చేస్తాడు? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారి పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సమస్యలక నడిచిపోదురు. కాబట్టి దేవుని కొరకు కనిపెట్టాలి. ఆసక్తి లేని స్థితి, ఫలములు లేని స్థితి, నిజమైనటువంటి ఆత్మ లేని స్థితి, ఎండిపోయిన స్థితి మనము గ్రహించుకొనగలుగుతున్నామా? గ్రహించుకున్న తర్వాత గుండెల్లో మంట, గుండెల్లో వేదన, బాధ మనకు కలుగుతున్నదా? ఆ బాధలో మనలో మొర్ర అనేటటువంటిది వస్తున్నదా? మూలిగినట్లయితే, మొర్ర పెట్టినట్లయితే దేవుడు సమయములను, పరిస్థితులను అనుకూలపరుస్తాడు. అప్పుడు దేవుని కొరకై మనము కనిపెట్టినట్లయితే, ప్రార్థించినట్లయితే దేవుడు నూతన పరుస్తాడు. నూతన పరచబడిన తర్వాత శరీరము ఏ విధముగా అనుదినము కూడా నూతన పరచబడుటకు విశ్రాంతి అవసరమై ఉన్నదో, దేవుని సన్నిధానములో దేవుని యొక్క పాదాల ఎదుట మన ఆత్మ విశ్రాంతి నొందవలసినటువంటి అవసరం ఉన్నది. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి అనుగ్రహించుచున్నాడు అన్నట్లు ఆయనలో మనము విశ్రాంతి నొందుచుండగా, ఆయనలో మనము ఆ యొక్క సేద తీరుచూ ఉండగా, ఆయనలో మనము గడుపుతూ ఉండగా నూతన పరచబడతాం, అభిషేకం నొందుతాం, బలపరచబడతాం. దేవుని యొక్క శక్తిని, ఫలములను, కృపలను మనము మరలా పొందుతాం. పోగొట్టుకున్నవన్నీ తిరిగి అనుగ్రహిస్తాడు. రెండంతల ఆత్మను ఆయన అనుగ్రహిస్తాడు. తిరిగి లేవనెత్తుతాడు. నూతన బలమును అనుగ్రహిస్తాడు. పక్షి రాజు ఏ విధముగా దాని బలము క్షీణించిపోయినప్పుడు అది ఏ విధముగా నూతన పరచబడుతుందో, అలయక పరిగెత్తుతుందో, సమస్యలక ఎగిరిపోతుందో, ఆ విధముగా దేవుడు మన జీవితములను చేస్తాడు. కాబట్టి ఆయన సన్నిధిలో మొట్టమొదటగా మన స్థితిని గ్రహించుకునుట, రెండవదిగా మొర్రపెట్టుట, మూడవదిగా అద్భుత కార్యము మన జీవితంలో చూచుట అనేటటువంటిది మనము అనుభవించుదుము గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీ పరిశుద్ధ నామమునికై వందనములు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ శరీరము అనుదినము నిద్రలో ప్రభా ఎలాగ నూతన పరచబడుతూ ఉన్నదో, రిఫ్రెష్ అవుతున్నదో, మా ఆత్మ కూడా అనుదినము కూడా నీలో నూతన పరచబడుటకు సహాయం చేయండి, ఉత్తేజపరచబడుటకు సహాయం చేయండి, ఆసక్తిని పొందుటకు సహాయం చేయండి. ఏ విధముగా నీకు మా మీద అనుదినము నూతనముగా వాత్సల్యము పుట్టుచున్నదో, మాకు కూడా నీ కొరకు నూతనమైనటువంటి ప్రభువా నాయన ఆశ పుట్టుటకు, ప్రేమ పుట్టుటకు, ఆసక్తి పుట్టుటకు, అభిషేకము పుట్టుటకు సహాయం చేయమని బ్రతిమలాడుకొనుచున్నాను. మహా ఉన్నతుడానికి స్తుతి చెల్లిస్తున్నానయ్యా తండ్రి. మా ప్రతి కుటుంబాన్ని నాయనా, జీవములో ఉన్న ప్రతి బిడ్డను నీ హస్తానికి అప్పగించుకొనుచు ఉన్నాను, నీ చేతులకు ఇచ్చి వేసుకుంటూ ఉన్నాను. ఎవరు బలహీనులైనారో, ఎవరు లేగలేకపోతున్నారో, ఎవరు పోరాడుచూ ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. లేవనెత్తుమని బ్రతిమలాడుకొనుచున్నాను. ఆత్మను అనుగ్రహించు, అభిషేకమును దయచేయము, నూతన పరచుమని బ్రతిమలాడుకొనుచు ఉన్నాను. నజరేయుడానికి వందనాలు. ఈ దినమున మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. ఈ దినము మా యొక్క పనులలో మీరు మాకు తోడై ఉండండి నాయన. మీ సన్నిధిని మాకు దయచేయండి. మీ ఆత్మ మాకు తోడుగా ఉన్నట్టుకు సహాయం చేయండి ప్రభా. మీ కృపకు అప్పగించుకొనుచు అంధకార శక్తులను లయపరచుమని, నీ సన్నిధి మాకు దయచేయమని మహోన్నతుడానికి స్తుతి ఆరాధన చెల్లిస్తూ ఈ వేడి ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్.